మనం చూసుకున్నట్లయితే గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానమాట. ఆంధ్రప్రదేశ్లో గురువారం నాడు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మనం చూసుకున్నట్టుగానే వర్షాలకు సంబంధించి ఉత్తరాంధ్రలో ఒరిస్సాలోని దీని ప్రభావం అయితే కొనసాగుతుందన్నమాట. ఒరిస్సాలో అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతున్న కారణంగా ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రభావం అయితే వస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో చెదురుమదురుగా వర్షాలు పడడం గల కారణం ఏంటంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒరిస్సా, అదేవిధంగా కొంతవరకు ఈ సముద్ర ప్రాంతం ఏదైతే ఉందో కోస్తా ప్రాంతంలో, ఈ ప్రాంతంలో అయితే అల్పపీడనం అయితే కొనసాగుతున్నారు. భువనేశ్వర్ దగ్గర అయితే అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దాని ప్రభావం మన ఏపీ మీదకి అయితే వస్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి పట్టుకొని మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతా కూడా చెదురుమదురు సిరిజల్లు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మన నిన్న మనం చూసుకున్నట్లయితే కొంతవరకు రాయలసీమలో వర్షాలు అయితే లేవు. కానీ మనకి గురువారం నాడు రాయలసీమలో కూడా చెదురుమదురు వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్రం అంతా కూడా ఉపరితల ద్రోణి అయితే వ్యాపించి అయితే ఉంది. రాష్ట్రం అంతా కూడా ఏకం మాదిరిగా అంటే ఒకే విధంగా వర్షాలు చిరుజల్లు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక దుక్కున ఎక్కువ వర్షాలు, ఒక దుక్కున తక్కువ వర్షాలు అనే ఇక్కడ వ్యత్యాసం లేకుండా రాష్ట్రం అంతా కూడా కొన్ని సందర్భాల్లో అంటే కొంత సమయంలో వర్షం పడుతూ, కొంత సమయంలో లైట్గా ఎండ కాస్తూ, కొంత సమయంలో మేఘావృత ఉండే విధంగా అయితే ఉందని తెలిసి క్లియర్గా అయితే తెలుస్తుంది ఇక్కడ వెదర్ రిపోర్ట్లోని. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అంటే మనకి వెదర్ రిపోర్ట్కి సంబంధించి ఏపీలో ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట గురువారం నాడు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.